Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 118వ కీర్తన 6వ వచనము. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు అంటున్నాడు, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. అవును, ఆయన మన పక్షమున ఉండగా భయపడవలసిన అవసరం లేదు. ఆయన మనకు సహకారి అయి మన శత్రువులతో పోరాడును. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనం ప్రకారంగా, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. అవును, దేవుడు మోషేతో చెప్పిన మాటలివే. శత్రువులను చూచి భయపడి దిగులు పడవలసిన అవసరం లేదు, నేను మీ వెంట ఉన్నాను. ఆ రీతిగానే మనము దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడవలసిన పని లేదు. ఆయన మనతో కూడా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.